And developers అట. ఎక్కడిది? Yadadri Hills, a home close to the Lord's abode. వెయ్యి ఎకరాల లేఅవుట్ లోగో చూడొచ్చు, శ్రీ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ అట. ఎక్కడ వెయ్యి ఎకరాల లేఅవుట్ బ్రోచర్, వెయ్యి ఎకరాలతోటి పెద్ద వెంచర్ అని చెప్పి ఆ బ్రోచర్లో ప్రింట్ చేసిర్రు. వెయ్యి ఎకరాలు ఉందా? మరి అడిగి పోయి చూస్తే ఉందా లేదా? రేపు ఎల్లుండో మనం Janam tv ప్రత్యక్షంగా అక్కడికి పోయి అక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మేము చేసింది రెండు వందల ఎకరాలే, రెండు వందల ఎకరాలు వెంచర్ చేసిర్రు, బ్రోచర్లో వెయ్యి ఎకరాలు అని వేసిర్రు. అంటే ఫ్యూచర్లో కొంటారేమో, కానీ ఇప్పుడైతే కొనలే. ఆ రెండు వందల ఎకరాలకు పూర్తిగా పర్మిషన్ ఉందంటే రెండు వందల ఎకరాలకు కూడా పర్మిషన్ లేదు. మళ్ళా ముప్పై నలభై ఎకరాలకే పర్మిషన్ ఉందట. ముప్పై నలభై ఎకరాలకు పర్మిషన్ తీసుకొని రెండు వందల ఎకరాలలో ఫ్లాట్లు చేసి అమ్మిరట. ఆ కొన్నోళ్ళు ఎట్లా కొన్నారు? అమ్మినోళ్ళు అంటే డబ్బుల కోసం అమ్మిర్రు. కొన్నోళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ ఉందా, నాలా కన్వెన్షన్ ఉందా, ఏంది అని చూసుకోవాలి కదా, మొత్తం తీసుకోవాలి. చూపిస్తాడు మూడు వందల ముప్పై నలభై ఎకరాల రిజిస్ట్రేషన్ చూపిస్తాడు, ఇది మీదే ఇళ్ళనే ఉంది ఇళ్ళనే ఉందని మొత్తం అమ్మేస్తాడు. కొనేటోళ్ళు తెలివి తక్కువలు అయితే అమ్మేటోడు ఓకే. కోర్టు విధానంలో ఉన్న భూములకు అనుమతులు, రోడ్డు కబ్జా చేశారని ఇప్పటికే లేఅవుట్ యజమానిపై ఫిర్యాదు చేసినా కూడా అధికారులు పట్టించుకుంటలేరు. ఇదేమని అడిగితే బెదిరింపులు, కేసులతో కస్టమర్లను బెదిరిస్తున్న వైన్యం. ప్రొహిబిటెడ్ జాబితాలోని భూములకు అనుమతులు ఇచ్చిన డిటిసిపి అధికారులు. ఎట్లా ప్రొహిబిటెడ్లో సర్వే నెంబర్ను ప్రొహిబిటెడ్లో పెడితే దానికి ఈ డిటిసిపి అధికారులు ఎట్లా అనుమతి ఇచ్చిర్రు, ఎన్ని డబ్బులు తీసుకున్నారు అనేది తేలాల్సి ఉంది. అనుమతి డెబ్బై ఎకరాలకు లేఅవుట్ చేసింది సుమారు రెండు వందల ఎకరాలట. ఫిర్యాదులు చేసినా పట్టించుకోరు. ఇది దానికి సంబంధించింది. పూర్తి వివరాలు మీకు త్వరలోనే బయట పెడతాం. ఈ వెంచర్కి సంబంధించినటువంటి అక్రమ దందా ఏం జరిగింది, దీని వెనుక ఎవరున్నారు, ఎన్ని డబ్బులు చేతులు మారినాయి, ఏ అధికారులు తప్పుడుగా ధృవీకరణ పత్రాలు ఇచ్చారు, పర్మిషన్లు ఇచ్చారు, అన్ని కూడా మేము ముందుకు తీసుకొస్తాం విత్ ఎవిడెన్స్తో సహా. తక్కువ ధరకే ప్లాట్లు, వెయ్యి ఎకరాల అతిపెద్ద లేఅవుట్, వేగంగా అభివృద్ధి చెందుతున్న యాదాద్రి కీసర రోడ్డు సమీపంలో ప్రాజెక్టు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, పార్కులు, five star resorts, international schools, sports complex, helipad, ఇలా రకరకాల మోసపూరిత మాటలు, బ్రోచర్లతో సామాన్యులకు టోకరా పెట్టిన యాదాద్రి హిల్స్ వారి మోసాలపై ఆదాబ్ హైదరాబాద్లో ప్రత్యేక కథనం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు త్వరలో మేము ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఫిజికల్గా అక్కడ ఏముందో చూపించే ప్రయత్నం చేస్తాం. అట్లాగే ఎక్కడ ఏ అధికారి తప్పు చేసిండు, ఏ అధికారి ఆ వెంచర్కు అక్రమ దారిలో పట్టాలు చేసిర్రు, దానికి సపోర్ట్ చేసిర్రు, పర్మిషన్లు ఇచ్చిర్రు, ఎల్పి నెంబర్ ఉందా లేదా, ఎన్ని ఎకరాలకు నాలా కన్వెన్షన్ అయింది, మొత్తం ఎంత, ఎన్ని ఫ్లాట్లు పోయినాయి, ఆ ఫ్లాట్లలో నిజంగా నిజాయితీగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది కస్టమర్స్ కేసు పెట్టిరట, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు తొందరలో షార్ట్ టైంలో మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.